రాష్ట్రంలో సూపర్ సిక్స్లో భాగంగా రైతులకు ఆర్థిక సాయంపై కీలక అప్డేట్ అయితే రాబోతుంది మనకి. సో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతులకు ఆర్థిక సాయం 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది కదా ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం. సో మనకి చంద్రబాబు గారు ఒక్కొక్కరికి కూడా 20,000 రూపాయల ఆర్థిక సాయం, రైతన్నకు 20,000 రూపాయల ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరైతే వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో లబ్ధిదారులు అయితే ఉన్నారో వారందరికీ ఇస్తారా, లేదంటే సో ఎవరికన్నా తగ్గిస్తారా అనేది అయితే మనకి ఇంకా వివరాలు అయితే బయటకు అయితే రాలేదన్నమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే మ్యాక్సిమం అందులో ఉన్నవారికి కంటిన్యూ చేస్తారని చెప్పేసి చెప్తున్నప్పటికీ సో కేంద్ర ప్రభుత్వంలో పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే ఎన్రోల్ అయ్యారో వారికి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా మనకి ఈ జూలై ఫస్ట్ వీక్లో రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం 20,000 ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి మార్పులు చేర్పులు ఏమైనా జరిగినట్లయితే అందరికంటే ముందు ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.